ముఖ్యమంత్రి చంద్రబాబు తీరు పూర్తిగా మారిపోయింది. సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిపై కూడా ఫోకస్ చేస్తున్న ఆయన ఎక్కడికక్కడ ప్రజలతో మమేకమవుతూ ఫ్రెండ్లీ గవర్నమెంట్ అంటున్నారు. కేంద్ర సహకారంతో ఏపీలో అభివృద్ధిని పరుగులు పెట్టించడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితుల్లో ఎదురు ఈదాల్సి ఉన్నప్పటికీ సంక్షేమంతో పాటు అభివృద్ధికి పెద్దపీట వేసే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు తెలంగాణలో పార్టీ పటిష్టతకు టైం కేటాయిస్తూ ఏపీలో పార్టీ పట్టు సడలకుండా లైన్ దాటుతున్న నేతలను స్వీట్ వార్నింగ్లతో గాడిన పెడుతున్నారు. మునుపెన్నడూ లేని విధంగా అటు పాలన ఇటు పార్టీపై ఆయన ఫోకస్ పెడుతున్న తీరు అందరినీ ఆశ్చర్యపరుస్తోంది.
అధికారంలో ఉంటే ఒక రకం, ప్రతిపక్షంలో ఉంటే మరో రకం. ఇది గతంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గురించి వ్యక్తమైన అభిప్రాయం. అధికారంలో ఉన్నప్పుడు ఆయన దృష్టంతా పాలనపైనే ఉండేది. రెండుసార్లు ఉమ్మడి రాష్ట్రంలో వ్యవహరించినప్పుడు అభివృద్ధిని పరుగులు పెట్టించి హైటెక్ సీఎం అనిపించుకున్నారు. 2014లో మూడోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు రాజధాని లేని రాష్ట్రంగా విడిపోయిన ఏపీలో అభివృద్ధికి కృషి చేశారు. పట్టిసీమ నిర్మించి పోలవరం పనులు పరుగులు పెట్టించి రాజధాని అమరావతికి ఒక రూపం తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అధికారంలో ఉన్న ఆ మూడుసార్లు పార్టీ వ్యవహారాలపై చంద్రబాబు పెద్దగా దృష్టి పెట్టేవారు కాదన్న టాక్ ఉంది. 2019లో ఓటమి తర్వాత వైసీపీ ప్రభుత్వం అరాచకాలు, వేధింపులు ప్రత్యక్షంగా చూసిన చంద్రబాబు 74 ఏళ్ల వయసులోనూ రాష్ట్రమంతా తిరిగి పార్టీ పటిష్టానికి ఎంతో కష్టపడ్డారు. సొంతంగా సర్వేలు చేయించుకుని పదుల సంఖ్యలో కొత్త అభ్యర్థులకు టికెట్లు ఇచ్చి గెలిపించుకుని పార్టీకి ఫ్యూచర్ లీడర్లను తయారు చేసుకున్నారు. నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాక ఆయన వ్యవహార తీరులో మార్పు స్పష్టంగా కనిపిస్తోంది. గత ప్రభుత్వ హయాంలో ఎదుర్కొన్న చేదు అనుభవాలన్నీ చంద్రబాబును చాలానే ప్రభావితం చేశాయన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అందుకే బాబులో మార్పు ఎక్కువగా వచ్చిందంటున్నారు. గతంలో సీఎంగా ఎక్కడికైనా వెళ్లేటప్పుడు స్కెడ్యూల్ ప్రోగ్రాంలపైనే దృష్టి పెట్టి అక్కడ చేసే పనుల మీదే ఫోకస్ పెట్టేవారు. ఇప్పుడు అందుకు భిన్నమైన పరిస్థితి కనిపిస్తోంది. తరచూ ఆయన కాన్వాయ్ ఆగడం, చుట్టుపక్కల ఉన్నవారితో మాట్లాడడం, యోగక్షేమాల గురించి ఆరా తీయడం కనిపిస్తోంది. చంద్రబాబు నాలుగోసారి పగ్గాలు చేపట్టగానే అమరావతిలో మార్పు మొదలైంది. వైసీపీ హయాంలో అడవుల్లా పెరిగిన చెట్లు మాయమయ్యాయి. అసంపూర్తిగా మిగిలిపోయిన నిర్మాణాలు పూర్తి చేయించే ప్రయత్నాలు మొదలయ్యాయి. అమరావతిని, పోలవరాన్ని రెండు కళ్లుగా చేసుకుని ఆయన యాక్షన్ ప్లాన్ కొనసాగుతోంది. పోలవరం వరుస సమీక్షలు కొనసాగుతున్నాయి. పాలనా వ్యవహారాలతో పాటు పార్టీ వ్యవహారాలపై కూడా ఆయన దృష్టి సారిస్తున్నారు. తెలంగాణలో టీడీపీ బలోపేతంపై కూడా ఆయన ఫోకస్ పెడుతున్నారు. 2 వారాలకొకసారి హైదరాబాద్ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో సమీక్షలు నిర్వహిస్తూ పార్టీ శ్రేణులను ఉత్తేజపరుస్తున్నారు. మరోవైపు పాలనా వ్యవహారాల్లో ఎంత బిజీగా ఉన్నా ఏపీ టీడీపీలో చోటు చేసుకుంటున్న పరిణామాలను నిశితంగా గమనిస్తూ నేతలకు మార్గనిర్దేశం చేస్తున్నారు. ఇదే సమయంలో పార్టీ లైన్ దాటుతున్న నేతలకు సున్నితంగా వార్నింగులు ఇస్తున్నారు. తాజాగా ఏపీ కేబినెట్ సమావేశంలో మంత్రులతో సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు, ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేల ప్రవర్తన కారణంగా ఇన్నాళ్లు నిర్మించుకున్న మంచి పేరు దెబ్బతింటోందని పేపర్ల నిండా వారు చేసిన పొరపాట్లను ప్రస్తావిస్తూ వార్తలు వస్తుండటంతో అందరికీ చెడ్డ పేరు వస్తోందని వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా మంత్రులకు కూడా జాగ్రత్తలు చెప్పారు. మీ జిల్లాలోని ఎమ్మెల్యేలు, నాయకులను మీరే గైడ్ చేయాలని సూచించారు. ఇకపై అలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మంత్రులది, ఎమ్మెల్యేలదేనని సున్నితంగా హెచ్చరించారు. అలాగే ప్రభుత్వంలో కీలకమైన సమాచారం బయటకు పోతోందని, శ్వేతపత్రాల్లో సమాచారం, ఓటాన్ అకౌంట్ వివరాలు, ఇతర కీలకమైన నిర్ణయాలు బయటకు పొక్కడంపై విస్మయం వ్యక్తం చేశారు. ఆ క్రమంలో కొందరు మంత్రుల ప్రభుత్వ శాఖల్లో ఇంకా వైసీపీ ఇన్ఫార్మర్లు ఉన్నారన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ శాఖల్లో ప్రక్షాళన ముఖ్యమని సూచిస్తున్నారు. ఓవరాల్గా చూస్తే చంద్రబాబు అటు ప్రభుత్వం ఇటు పార్టీ అంటూ రెండు పడవల ప్రయాణం ఈజీగా చేస్తున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.